హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. అండ్ వ్లాగ్ స్టార్ట్ చేసే ముందు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేసేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా? Welcome to Bindu vlogs. ఈరోజు వ్లాగ్ కూడా ooty వ్లాగేనండి. సో ootyలో మేము వెళ్ళిన thunderworldలో snow world కూడా ఉంది. సో అక్కడికైతే వెళ్ళిపోయాము. అండ్ దీనికి ఛార్జెస్ అంతా కూడా నేను లాస్ట్ వ్లాగ్స్లో షేర్ చేసుకొని ఉన్నాను, ఎవరైనా చూడకపోతే అది చూసేసేయండి. అండ్ ఇదంతా కూడా ఒక ప్యాకేజ్ లాగా, ఇందులోనే ఒక సెవెన్ టు ఎయిట్ యాక్టివిటీస్ అయితే వస్తాయి. అందులోదే ఈ snow world కూడా. అండ్ snow worldలో ఇలా మంచిగా ఇలా జాకెట్స్ అండ్ లెగ్స్కి అండ్ హ్యాండ్స్కి గ్లౌజెస్ అంతా ఇచ్చేస్తారు కదా. snow worldలోకి ఎంటర్ అవ్వాలంటే ఈ స్నోలో మనం ఆడుకోవాలి కాబట్టి మంచిగా ఇలా కవర్ చేసేసుకొని బాడీని కొంచెం వెచ్చగా ఉంచుకుంటే బెటర్ కదా. సో ఇలా అయితే ఇచ్చేశారు. అండ్ ఇక్కడ స్నోలో అయితే మంచిగా అందరూ ఇలా ఎంజాయ్ చేశారండి, చాలా బాగా ఉన్నింది. అండ్ అందులోనూ ooty కదా, ooty చాలా కూల్ ప్లేస్, అందులో snow world అంటే ఇంకెలా ఉంటుంది చెప్పండి. అందుకే ఇక్కడ కొంచెం స్నో అయితే తగ్గించారు. అండ్ టెంపరేచర్ కూడా మరీ ఎక్కువగా లేదనమాట. సో నార్మల్గానే ఉంది. అండ్ ఒక ఎక్స్పీరియన్స్ లాగా ఉంటుంది, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు కదా. అండ్ మా నాన్న మా ఆయన డ్యాన్స్ చూసారా, ఇరగదీశారు. ఎవరు అయితే ఇక్కడ అంతగా డాన్సెస్ ఏం చేయట్లేదు, కానీ వీళ్ళిద్దరూ భలే వేశారు డ్యాన్స్. అండ్ సాంగ్ అయితే పెట్టారు, చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ వీళ్ళిద్దరూ ఏ ప్లేస్కి వెళ్ళినా భలే ఎంజాయ్ చేస్తారు. మా ఆయన జారాడు అక్కడ, అది కవర్ చేసుకోవడానికి ఒక స్టెప్ వేసేసారు అలానే. బట్ మేము చెప్తూ ఉంటే మాత్రం లేదు నేను జారలేదు, నేను డాన్స్ వేస్తున్నా అని అలా చెప్తున్నారు. ఇంకా వీళ్ళంతా ఫొటోస్ వీడియోస్ తీయట్లేదు కదా, నేనే ఫోన్ అయితే పట్టుకొని నన్ను నేనే తీసుకున్నాను కాసేపు. అండ్ స్నేహకి భలే జారుతా ఉందండి ఇక్కడ. ఫుల్ స్నో ఉంటే బాగుండేది, కానీ అక్కడక్కడ స్నో లేదు, బ్లూ కనిపిస్తుంది కదా, అక్కడ కాలు పెట్టామంటే జారిపోతా ఉంది. అండ్ హృతిక స్నేహ మంచిగా కొట్టుకుంటూ ఆడుకుంటూ ఉన్నారు. ఇక్కడ మోక్ష మను కూడా ఆడుతూ ఉన్నారు. అండ్ ఎక్కడ జారిపోతారా అని ఇదొక టెన్షన్, ఈ పిల్లలు జారితే మళ్ళీ ఏమన్నా ఉందా చెప్పండి, అదొక టెన్షను. మనం ఫాస్ట్గా పోదామన్నా మనం జారిపోతామేమో అని అదొక టెన్షను. సో ఇక్కడ ఫుల్గా స్నో ఉంటే బాగుండేది. అక్కడక్కడ ఇలా బ్లూగా కనిపిస్తుంది కదా, అక్కడ లేకపోవడం వల్ల భలే జారుతుందండి. ఒక బాబు అయితే పైనుంచి ఆ స్టెప్స్ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి కిందకి పడ్డాడు, బట్ ఏం కాలేదు. అండ్ ఇక్కడంతా కూడా మంచిగా స్నో కవర్ చేసుంటే ఇంకా బాగుండేది. సో ఏదైతే ఇంకా మంచిగా మెయింటైన్ చేయాలి. అండ్ స్నేహ అయితే ఇలా వెళ్ళి ఇలా వచ్చేసింది, జారేసింది. స్నేహ హృతిక భలే ఆడుతూ ఉన్నారు. మోక్ష చిన్నప్పుడు మేము బెంగళూరులో ఉండే snow worldకి అయితే వెళ్ళాము. అది బాగుంది, చాలా బాగుంది అదైతే. కాకపోతే కొంచెం ప్రైస్ ఎక్కువే, కాస్ట్ ఎక్కువే, కాకపోతే అది చాలా వర్త్ అనిపించింది. ఇదైతే మాకు అంతగా అనిపించలేదు. జస్ట్ ఇంకా ఎలాగూ మనము ఎయిట్ యాక్టివిటీస్కి అలా పే చేసాం కదా, ఇది కూడా అందులో ఒక యాక్టివిటీ కదా. కాసేపు అయితే ఉన్నాం అంతే, ఎక్కువసేపు ఉండలేదండి. బట్ ఇలా స్నో అయితే ఎక్కువ లేదు కాబట్టి, టెంపరేచర్ కూడా కొంచెం ఎక్కువ లేదు కాబట్టి ఓకే, పిల్లలు కూడా కాసేపు మంచిగా అయితే ఆడుకున్నారు. అండ్ అన్నిటికన్నా వీళ్ళకి ఇది బాగా నచ్చింది, స్నో కదా ఆడుకోవచ్చు కదా కాసేపు, సో అదైతే బాగా నచ్చింది వీళ్ళకి. అండ్ ఇక్కడ సాంగ్స్ అవి ప్లే చేస్తూ ఉన్నారు. సో సాంగ్స్ ప్లే చేస్తూ ఉంటే దానికి డాన్సులు వేసుకుంటూ, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, ఆడుకునే వాళ్ళు ఆడుకోవచ్చు, అలా జారాలి అని ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు జారచ్చు. ఇలా చాలా అయితే ఉన్నాయి ఇక్కడ. సో ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ దాన్ని బట్టి ఆడుకుంటూ ఉన్నారు. స్నేహ హృతిక అయితే ఇలా మంచిగా జారుకుంటూ వీళ్ళకి వచ్చింది వీళ్ళు ఆడుకున్నారు, వీళ్ళైతే డాన్సులు వేశారు ఇలాగా. సో ఇలా అయితే మంచిగా డాన్సులు అవి ఇవి వేసుకుంటూ మా నాన్న చూసారా, మా నాన్న అస్సలు తగ్గేదే లే అన్నట్టు డాన్సులు అయితే ఈరగా తీశారనమాట. అండ్ ఇలా అయితే ఈ snow world ఒక half an hour to forty five minutes మేమైతే స్పెండ్ చేసాము. హాఫ్ అన్ అవరే అనుకుంటానండి, ఎక్కువసేపు ఉండలేదు. అండ్ ఇది చూసారా, ఇది బాగుంది, మంచిగా ట్యూబ్ ఒకటి ఇచ్చేసి ఇలా జారడానికి. మా నాన్న మోక్ష వెళ్ళారు. అండ్ నేను మోక్ష కూడా వెళ్ళాం కానీ బట్ ఆ టైంలో ఎవరు వీడియో తీయలేదు. సో నా దగ్గర అయితే ఆ వీడియో లేదు. చాలా బాగుంది ఇదైతే, కానీ కొంచెం భయం అనిపించింది. అండ్ లేసి వెళ్ళేటప్పుడు మాత్రము అక్కడి నుంచి ఇప్పుడు ఇక్కడ కూర్చుంటారు చూడండి, ఇలా కూర్చోవాలి. సో ఒళ్ళో చిన్నపిల్లలు ఎవరైనా కూర్చోవచ్చు, కాకపోతే మోక్ష ఒక్కటే కూడా వెళ్ళొచ్చు, దానికి భయము అంటాందని ఇంకా మా నాన్న నేను సపోర్ట్గా వెళ్ళాము. ఫస్ట్ అయితే వీళ్ళు వెళ్ళారు, తర్వాత వీళ్ళు వెళ్ళాక నాకు కొంచెం ధైర్యం వచ్చి నేను వెళ్ళానన్నమాట. ఇలా వదిలేస్తారు, మంచిగా అది జారిపోయి ఆ స్నో దగ్గర అంత స్నో ఉంటుంది కదా, సో జారుతుంది బాగా. అండ్ ఇలా వెళ్ళి అలా పైకి వెళ్ళి మళ్ళీ డౌన్ అవుతుంది. ఓకే బాగుంది. కానీ ఇక్కడ ఆగిపోయిన తర్వాత మనము లేసి వెళ్ళాలి కదా, అదైతే చాలా కష్టం అనిపించిందండి నాకైతే. బాగా తగిలింది కూడా ఇక్కడ, మోకాలు తగిలేసింది. ఎందుకంటే ఇలా లేసేటప్పుడు అసలు సపోర్ట్ ఉండదు. అవి మనం వేసుకున్నాం కదా ఆ బూట్స్ జారిపోతూ ఉన్నాయి స్నో వల్ల. సో నా వల్ల అయితే అస్సలు కాలేదండి. ఒక రెండు సార్లు కింద పడిపోయి పైన పడిపోయి మళ్ళీ అట్ లాస్ట్ అయితే ఇలా వాళ్ళు పట్టుకొని ఇట్లా దింపారు. మా నాన్న కూడా లేయలేకపోతున్నారు చూసారా, నేను కూడా అస్సలు లేయలేకపోయాను. అలా అసలు మంచిగా కాదు, ఎలా జారుతోందంటే అలా జారిపోతా ఉంది అక్కడ. నేనైతే జారిపోయి ఒకసారి పడిపోయి మళ్ళీ లేచి మళ్ళీ వెళ్ళాను అనమాట. అలా జరిగింది ఈ snow world నా ఎక్స్పీరియన్స్. ఏదో ట్రై చేద్దామని పోతే ఏదో అయిపోద్ది, నాకెందుకు చెప్పండి ఇవన్నీ. అయినా కూడా ట్రై చేశాను, పాపం మోక్ష కోసమని ట్రై చేశాను. ఆ ట్రై కాస్త ట్రై అయ్యిందనమాట.
సో అలా ఉంటుంది. అండ్ ఇక్కడ హృతిక మా సిస్టర్ కూడా వెళ్తూ ఉన్నారు. అండ్ వీళ్ళైతే మంచిగానే లేసిపోయారు, కానీ నాకెందుకో ఆ బూట్స్ అస్సలు కంఫర్టబుల్గా లేవు, జారిపోతున్నాయి, లేలేకపోయాను ఒక పక్క. అయ్యో ఎందుకు చెప్తారులేండి. మా అమ్మ ఇక్కడ కనిపించట్లేదు చూసారా, సుశాంత్ని పట్టుకొని ఇంకా బయటే ఆగిపోయింది. సుశాంత్ గాడు చిన్న బాబు కదా, వాడిని తీసుకొని రాకూడదని చెప్పారు ఇక్కడికి, అందుకని చెప్పి వాళ్ళిద్దరూ బయటే వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ సో ఇదొక మంచి ఎక్స్పీరియన్స్ అంతే. ఇంతేనండి. ఇలా అయితే ఈ స్నో వరల్డ్లో ఒక forty five minutes half an hour అలా ఎంజాయ్ చేసేసి ఇంకా బయటకైతే వెళ్ళిపోయాము. అప్పటికే పిల్లల వల్ల కావట్లేదు, అందుకని చెప్పి ఇంకా బయటకి వెళ్ళిపోయాము. ఇంతేనండి ఈరోజు వ్లాగ్. వ్లాగ్ ఎలా ఉంది? నచ్చినట్లయితే లైక్ చేసేసేయండి. Thanks for watching. Bye bye.